నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. లోక్సభ ఎన్నికలకు ముందే రాష్ట్రంలో మరిన్ని ఆసక్తికరమైన పరిణామాలు సంభవిస్తున్నట్టు కనపడుతుంది. ఈరోజు తాజాగా మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి, తర్వాత ఆయన అల్లుడు రాజశేఖర రెడ్డి, వీళ్ళిద్దరూ భారత రాష్ట్ర సమితిలో ఒకప్పుడు చక్రం తిప్పారు. Almost they finance the party, they వాళ్ళు చెప్పిన మాట పార్టీలో నడిచింది. వాళ్ళు ఈరోజు పొద్దున్న నుంచి ప్రభుత్వ సలహాదారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అతి సన్నిహితుడు అని పేర్కొనే వేం నరేందర్ రెడ్డి ఇంటి దగ్గర ఒక మూడు నుంచి నాలుగు గంటల కాలక్షేపం చేసి they wanted they held a meeting with him. ఏమిటి ఎందుకు అంటే గత కొద్ది రోజులుగా మల్లారెడ్డి ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజెస్ మీద, అక్కడ జరిగిన అక్రమ కట్టడాల మీద ప్రభుత్వం సీరియస్గా యాక్ట్ చేయడం మొదలెట్టింది. వాస్తవానికి మల్లారెడ్డి లోక్సభ సభ్యుడిగా ఉన్నప్పుడు కాలేజీ స్థలాన్ని, I mean ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి కాలేజీకి రోడ్డు వేసుకున్నాడు అనేది ఒక ఆరోపణ. ఆ ఆరోపణ చేసింది రేవంత్ రెడ్డి అప్పట్లో. కానీ రేవంత్ రెడ్డి ఆరోపణని అప్పట్లో ప్రభుత్వం అసలు పట్టించుకోలేదు. ఇప్పుడు ఏమైందంటే రేవంత్ రెడ్డి తనే ముఖ్యమంత్రి అయ్యాడు కనుక తను గతంలో ఇచ్చిన ఆరోపణలు దాంట్లో ఇచ్చిన కంప్లైంట్స్ వరుస ఒక్కొక్కటి వెలికి తీయడం మొదలెడుతున్నాడు. దాంట్లో భాగంగా కొద్ది రెండు రోజుల క్రితం మల్లారెడ్డి ప్రభుత్వ భూమిని ఆక్రమించి తన కాలేజీకి ఏ రోడ్డు వేసుకున్నాడో ఆ రోడ్డుని గవర్నమెంట్ తొలగించింది. ఈరోజు గురువారం ఏం చేసిందంటే రాజశేఖర్ రెడ్డికి ఉన్న ఎంఎల్ఆర్ఐ, ఆ రాజశేఖర రెడ్డికి సంబంధించిన కాలేజీల్లో అక్రమ భవనాల కూల్చివేత మొదలెట్టింది. దీని మీద స్టూడెంట్స్ వచ్చి గొడవ పెట్టారు. తర్వాత ఎవరు M L As Vivekananda and some others of B R S party and Shambhipur Raju, he's M L C I think, వీళ్ళు వీళ్ళంతా వచ్చి ఏదో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇట్లా కూల్చేయడం తప్పు, ఇది ఇది అండ్ మా మీద రక్ష కక్ష సాధిస్తున్నారు. But the same was done by the B R S in the past, and when it is an illegal structure it has to be demolished. Whether it is legal or illegal, it will be decided by the revenue officials or by the court. If అంటే వాళ్ళకి ఏమైనా అన్యాయం జరుగుంటే వాళ్ళు కోర్టుకు వెళ్ళచ్చు. ఎందుకంటే మనం గతంలో ఒకసారి చూసాం, ఈ సినిమా యాక్టర్ నాగార్జునకు సంబంధించి ఒక స్ట్రక్చర్ని పార్షియల్గా కూల్చేసి తర్వాత నాగార్జున గవర్నమెంట్కి వెళ్ళి గవర్నమెంట్ ప్రభుత్వంలోని ముఖ్యులతో, అప్పట్లో అయితే it was heard that ఎవరితోటి కేటీ రామారావుతో ఆయన భేటీ అయ్యాడు. కేటీ రామారావుని whatever the support that was required, whatever it is, that's all happened behind the scene, and finally they accepted to stop the demolition. So ఇప్పుడు కూడా ఈయన ఏం చేస్తున్నాడంటే ఆయన దగ్గరికి వెళ్ళి మేము అంటే సీఎం అపాయింట్మెంట్ కోసం వీళ్ళిద్దరూ ప్రయత్నించారట కానీ దొరకలేదు అనేది ఇంకొక సమాచారం. అవునో కాదో తెలియదు. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు మల్లారెడ్డి చాలా ఎక్కువ మాట్లాడాడు, ఎలక్షన్స్ అయిన తర్వాత మాట మార్చాడు. ఈ రెండు రేవంత్ రెడ్డి దృష్టిలో ఉన్నాయి. ఎలక్షన్స్కి ముందే మాట్లాడాడు, ఎలక్షన్స్ తర్వాత ఏం మాట్లాడాడు. And so he is acting the way he wants to. Yes, with this I think several other opposition M L As who have some uh, history that may attract the attention of the government may come to the power house. ఖచ్చితంగా వస్తారు. బహుశా అదే వ్యూహంతో రేవంత్ రెడ్డి కదులుతూ ఉండొచ్చు. Maybe part of removing illegal structure అది కూడా అవుతుంది. But what happening is before elections some more people from B R S are going to switch loyalties. If they could not switch loyalty, I mean మల్లారెడ్డికి సంబంధించి వినపడిన ఇంకొక విషయం ఏమిటంటే, వాస్తవానికి Mallareddy try to come to Congress, he was rejected, then he tried to go for B J P, there were also doors closed for reasons we don't know. Again he is coming to Congress అని. ఓకే రైట్, ఇవన్నీ ఏమిటంటే టాల మీదే వార్తలు నడుస్తాయి, అది నిర్ధారణ ఎవరికి. ఎందుకంటే వారం రోజుల క్రితము బీబీ పాటిల్, రాములు బీఆర్ఎస్ నుంచి బీజేపీలకు వెళుతున్నారు అన్న సమాచారం వచ్చినప్పుడు అది నిర్ధారణ కాలేదు. నిర్ధారణ ఎప్పుడు అవుతుంది, వాళ్ళు వెళ్ళినప్పుడే నిర్ధారణ, అంతవరకు కాదు. సో ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. But okay, let us wait and see. Surely some more leaves of B R S are going to fall down. Me Avadhanam.